Welcome to Prajanadi news. Srikakulam జిల్లాలో వాయిస్ ను రైజ్ చేస్తూ గట్టిగా మాట్లాడుతున్నావు కనుక నిన్ను కట్టడి చేయాలన్నదే ప్రతిపక్ష పార్టీ లక్ష్యమని, జిల్లాలోని ఎవరి జోలికి వెళ్లడం లేదు, నీ మీద ఫోకస్ పెడుతున్నానని, కొంచెం తగ్గమని రిక్వెస్ట్ చేసినా ఆగవేంటని మంత్రి సీదిరి అప్పలరాజును వైకాపా జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో సీదిరి అప్పలరాజుపై పలు కేసులు నమోదైన నేపథ్యంలో ధైర్యం చెప్పేందుకు MLC Nartu Ramarao, ZP chairperson Piriya Vijaya, Etcherla మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్లతో కలిసి అప్పలరాజు స్వగృహానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అప్పలరాజును సుతిమెత్తగా హెచ్చరించారు. ఎస్పీ, కలెక్టర్లను తిట్టడం అవసరమా అని ప్రశ్నించారు. 3.5 సంవత్సరాల వరకు కాస్త సంయమనం పాటించాలని హితబోధ చేశారు. అనంతరం అప్పలరాజు జిల్లా పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్, MLC Nartu Ramarao, ZP chairman Piriya Vijaya, Etcherla మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్లను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు.
ఇంగ్లీష్ చెప్పాను, తెలుగులో కదా చెప్పాను.
అంటే అంత అన్యాయమా?
నీ మీద
అంత అన్యాయమా?
వాయిస్ నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావు కనుక నిన్ను కట్టడి చేయాలన్నది వాళ్ళ లక్ష్యం. ఈ జిల్లాలో ఎవరి జోలికి వెళ్ళట్లేదు, నీ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కొంచెం తగ్గుని నీకు రిక్వెస్ట్ చేసినా ఆగవేంటి? రెచ్చిపోయి రెచ్చిపోయి ఎస్పీకి తిట్టడం, కలెక్టర్ తిట్టడం, ఇదంతా అవసరమా?
రామారావు గారు రండి సార్.
రైతు విభాగం మళ్ళీ బీసీ.
వాళ్ళు రోప్ ముందు పట్టుకుని ఉన్నారు, మేము రోప్ తోసుకుంటూ వచ్చే
లేడీస్ నుంచి ఒక చాలా ఎక్కువ మంది ఉన్నారు. సడన్ గా రోప్ వేసి
మరి మీరు ముందు పెట్టేయడం వల్ల మాకు కనిపించదు.
కిరణ్ అన్న? ఆవిడ రోప్ ఎత్తున్నాడు. కాకపోతే అంటే ఆ టైంలో ఆవిడ అక్కడ ఉంది, ఇలాగ అవ్వలేదు చెయ్యి ఆవిడకి, ఇలాగే ఉంది.